నమస్తే కోనసీమ. ఈరోజు మన అమలాపురంలో ఉన్న శ్రీ subbalamma వారి makaratoranam mahotsavam జరుగుతుందండి మనకి. అలాగే హోమం కూడా జరుగుతుంది మనకి ఇక్కడ. మనం ఇవన్నీ చూడొచ్చు. చూడండి, అమ్మవారి అమ్మవారి ప్రాంగణం అంతా కూడా పూల డెకరేషన్తో చాలా బాగా అలంకరించారండి. ఇక్కడ ఏర్పాట్లు ఇంకా జరుగుతున్నాయి. అలాగే హోమం కూడా కాసేపులో స్టార్ట్ అవుతుందండి. అలాగే మకర తోరణం కూడా తీసుకొస్తున్నారు. అలాగే ముందుగా మనం గుళ్ళోకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మిగతా విశేషాలన్నీ మనం మాట్లాడుకుందాం.
ధూపదీపాంతరకాశం నైవేద్యం శుభాం నమో నమః. నైవేద్యం ఓం భూర్భువస్సువః. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యోన ప్రచోదయాత్. శుభాం దేవతాయ నమో నమః. కదలీఫలనారికేల శ్రీగంధం సమర్పయామి. ఓం ప్రాణాయ బలాయ యమాయ సమానాయ సదానాయ మధ్యే మధ్యే పాదమధ్యామస్తవృక్షాలయామి పాదవృక్షాలయామి శుద్ధాసమర్పయామి తాంబూలం సమర్పయామి నీరాజనం సమ్రాజం సర్వశ్రీరస్త సమస్తమంగళాయ భవంతు. నిత్యశ్రీరస్త నిత్యమంగళాయ భవంతు. ఆనందపూర నీరాజనం సమర్పయామి. నీరాజనం ఆనందకర్పూర నీరాజనం
రామాయ నమః బ్రహ్మాండ భావయామి సర్వగణ పుష్పం గోపాల సర్వదేవసమి సర్వపుణ్యమయ నైవేద్యం. ఆ నీరాజమందర సేవ ఆ వెలిగించు. సంభ్రాజం శ్రీరాజ లక్ష్మీ రాజ్యశ్యామకేత మాసూలు సోమ సత్యనేశ్వర సమస్త మంగళాయ వందు నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. హర హర మహాదేవ్.
సువర్ణమంత్రం సమర్పయామి.
ఇప్పుడు మనం చూస్తున్నది అమ్మవారికి చేయించిన మకర తోరణం అండి. ఇది చూడండి, అమ్మవారికి మకర తోరణం చేయించాలనే సంకల్పించి చాలా రోజులు అయిందండి. దాతల సహకారంతో, కమిటీ ప్రోత్సాహంతో ఇన్నాళ్ళకి అమ్మవారికి మకర తోరణం చేయించడం జరిగిందండి. అందుకనే ఈరోజు మకర తోరణ మహోత్సవం అలాగే హోమం కూడా చాలా ఘనంగా చేస్తున్నారండి మనకి ఇక్కడ. అమ్మవారిని ఈ రోజుల్లో దర్శించుకుంటే చాలా మంచి జరుగుతుందండి మనకి. ఈ అమలాపురానికి subbalamma వారు అంటే గ్రామ దేవత అండి. చాలా పవర్ఫుల్ దేవుడికి. మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయండి. అలాగే మనకి ఉగాది కూడా దగ్గరలో ఉంది కాబట్టి మనకి ఉగాది కూడా చాలా విశేషంగా పూజలు జరుగుతాయండి మనకి ఇక్కడ. అలాగే తీర్థం కూడా జరుగుతుంది. ఉగాది తర్వాత వచ్చే మంగళవారం ఇక్కడ అన్న సమారాధన చాలా ఘనంగా జరుగుతుందండి ఇక్కడ. వీలైతే అమ్మవారిని దర్శించుకునే ప్రయత్నం చేయండి. మీ కోరికలు కూడా తప్పనిసరిగా అమ్మవారు తీరుస్తారు. అది అందరికీ తెలుసు, అమలాపురంలో ఉన్న గ్రామ గ్రామస్తులందరికీ కూడా. ఒకవేళ బయట వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక అమ్మవారిని దర్శించుకుంటే మీ కోరికలు ఏమైనా ఉంటే కూడా అమ్మవారు తీరుస్తారండి. ఇది ఖచ్చితంగా ఇది అమలాపురంలో ఉన్న వాళ్ళకి తెలుసు, బయట వాళ్ళకి ఎంతవరకు తెలుసు అనేది తెలియదు. కానీ ఒక్కసారి అమ్మవారిని దర్గి దర్శించుకుని మీ కోరిక ఏదైనా ఉంటే చెప్తే అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తారండి. ఇక్కడ అమలాపురం గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా subbalamma తల్లివారంటే గొప్ప నమ్మకం అండి నిజంగా. ఇక్కడ ఉగా రోజు ఉగాది రోజున అయితే కూడా విశేషంగా పూజలు జరుగుతాయండి. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ రోజు అయితే మకరతోరణ మహోత్సవం అలాగే హోమం కూడా జరుగుతాయండి. కాసేపట్లో హోమం కూడా స్టార్ట్ అవుతాయి. చూస్తున్నారు కదా ఎంత ఘనంగా ఉందో. అలాగే త్వరలో అమ్మవారికి బంగారు కిరీటం కూడా చేయించాలని కమిటీ వారు సంకల్పించారండి. త్వరలోనే అమ్మవారికి బంగారం కిరీటం కూడా చేయించడం జరుగుతుందండి. ఆ మహోత్సవాన్ని కూడా మనం కవర్ చేద్దాం.
దేవస్య దేవస్య పత్రే నమః, సర్వస్య దేవస్య పత్రే నమః, ఈశానస్య దేవస్య పత్రే నమః, పశుదేవ దేవస్య పత్రే నమః, ఉగ్రస్య దేవస్య పత్రే నమః.